బెండ, టమాటా, వంగ, గోరుచిక్కుడు వంటి పంటల్లో ఇన్లైన్ డ్రిప్ విధానంతో పాటుగా రేజ్డ్ బెడ్, మల్చింగ్ షీట్ వంటి ఆధునిక విధానాలను అనుసరిస్తున్నారు. క్రిమి కీటకాల నుంచి పంటను రక్షించేందుకు ఫిరమోన్ ట్రాపర్లు, జిగురు అట్టలను ఏర్పాటు చేశారు. ఆన్లైన్ డ్రిప్ విధానంలో పండ్ల తోటలను పండిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ బ్లాక్ వచ్చేసి పండ్ల తోటలు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది బొప్పాయి తోట. ఈ బొప్పాయి తోటలు వచ్చేసి ఇప్పుడు మనం పెట్టినటువంటి ఇరిగేషన్ సిస్టంలో రెయిన్ పైప్ చూసాం, మైక్రో స్ప్రింక్లర్స్ చూసాం, మినీ స్ప్రింక్లర్స్ చూసాం, తర్వాత ఇన్లైన్ డ్రిప్ చూసాం. ఇక్కడ వచ్చేసి ఆన్లైన్ డ్రిప్. ఇక్కడ ఆన్లైన్ డ్రిప్లో పప్పాయి వేసినాం. ఈ పప్పాయ ఒక్కటే కాకుండా అంతర పంట కూడా వేయటం జరిగింది. ఈ పప్పాయ అనేది పెరుగుతూ ఉన్నప్పుడు ఈ మధ్య ప్రదేశం అనేది పప్పాయికి పప్పాయికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం అనేది ఖాళీగా ఉండకుండా ఇక్కడ మనము వేరుశనగ వేయటం జరిగింది. ఈ వేరుశనగ కూడా మీరు చూడొచ్చు, ఎంతో హెల్దీగా ఉంది. దీనికి వాటర్ కూడా చాలా అవసరమైనటువంటి మరి ఆన్లైన్ మినీ స్ప్రింక్లర్స్ పెట్టున్నాము. తర్వాత ఆల్రెడీ దీనికి వచ్చేసేసి ఆన్లైన్ పైప్ ఉంది. ఆన్లైన్ పైప్ ద్వారా మనకి పప్పాయికి మనకి ఇరిగేషన్ ఇవ్వటం జరుగుతుంది. మినీ స్ప్రింక్లర్స్ ద్వారా వచ్చేసేసి మనకి మైక్రో స్ప్రింక్లర్స్ ద్వారా మనకు వచ్చేసి వేరుశనగకి నీరు ఇవ్వటం జరుగుతుంది. మీరు ఈ దీన్ని చూడండి, ఇది మనకి అన్ని బ్లాకుల లాగానే దీన్ని కూడా వచ్చేసేసి 3 నుంచి 4 గుంటల వరకు ప్రదేశం ఉంటుంది. ఈ 3 నుంచి 4 గుంటలు ఉన్న ప్రదేశంలో మనము ఇక్కడ పప్పాయ వేసినాం. ఈ పప్పాయ లోపల మనము ఇక్కడ వేరుశనగ వేసినాం. ఈ వేరుశనగతో పాటు కూడా ఇంకా కొంచెం ప్రదేశం ఉంది కాబట్టి ఈ ప్రదేశంలో వచ్చేసేసి మనము ఇక్కడ చామంతి వేయటం జరిగింది. డ్రిప్ ద్వారా, డ్రిప్తో పాటు డ్రిప్ దానికి అవసరమైనటువంటి పోషకాలు ఫెర్టిగేషన్ ఇవ్వటం వల్ల ఆ చెట్టు అనేది ఎంత హెల్దీగా ఉంటుందో మీరు అక్కడ చెట్లు చూస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ ఫ్రూట్ వచ్చేసిన తర్వాత మీకు చాలా హెల్దీగా కనిపిస్తూ ఉంది ఈ పప్పాయ అనేది. తర్వాత దీనికి ఇంకా వస్తూ ఉంది. ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్తే ఎన్నో గుత్తులు కూడా చాలా ఎక్కువ వచ్చున్నాయి. అవి కూడా మీరు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ గుత్తులు కూడా చాలా చాలా అధికంగా వచ్చినాయి. చూడండి, ఇక్కడ పంట కానీ ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఎన్ని కాయలు వచ్చినాయి. ఒక్కొక్క ఫ్రూట్ని మీరు చూడండి ఎంత హెల్దీగా ఉంది. ఈ ఫ్రూట్ అనేది కూడా చాలా హెల్దీగా ఉంది. వీటన్నిటికీ మనము వేరుశనగ వేసిన తర్వాత వీటన్నిటి వేసినటువంటి ఇరిగేషన్ సిస్టమ్స్లో వీటన్నిటిలో మనకు వచ్చేసి అక్కడ మీకు సోలార్ కనిపిస్తూ ఉంది. ఈ సోలార్ అని వచ్చేసి మనకి రెండు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సెట్లో వచ్చేసేసి 8 ప్యానల్స్ ఉన్నాయండి. ఈ 8 ప్యానల్స్లో 2 సెట్స్గా చేయటం జరిగింది. ఈ 2 సెట్స్ ద్వారా మనకి 5 HP motor నడుస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది, అదొక సెట్టు, ఇదొక సెట్టు. ఈ 2 సెట్లు ప్యారలల్గా కనెక్ట్ అయి ఉంటాయి. దాని నుంచి మనకి పాండ్కి మనము 3 HP motor పెట్టున్నాం. కానీ దీనికి వచ్చేసి ఈ 3 HP motor తోటి ఈ 16 ప్యానల్స్ తోటి అక్కడ నడిపించడం జరిగింది. దాని నుంచి మనం ఏదైతే అనుకున్నామో irrigation system head control unit ఉంది. దాని నుంచి అన్ని బ్లాక్లు, ఈ 5 బ్లాక్స్కి ప్రతి బ్లాక్కి మనము వాల్వ్ని అరేంజ్ చేయడం జరిగింది. ఆ వాల్వ్ ద్వారా దేనికి మనం ఇరిగేషన్ ఇవ్వాలనుకుంటే దానికి ఇవ్వచ్చు.